సమాజంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉన్నది. ఎందుకంటే మనము తల్లిదండ్రులు ఎలా ఉంటారో పిల్లలు వాళ్ళని అనుసరిస్తారు. భగవద్గీత కూడా అదే చెప్తుంది, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనాః. నీవు ఎప్పుడు గొప్పవాడైతావు అంటే నీ కొడుకుకు నీ బిడ్డకు తల్లిదండ్రులు ఎప్పుడు గొప్పవాడైతారంటే మీరందరూ మంచి ప్రవర్తనతో వారికి మంచి సంస్కారాన్ని అందజేస్తే చివరికి తల్లిదండ్రులకు మంచి యొక్క ఆ పిల్లల యొక్క మంచి సంస్కారాన్ని బట్టి మీ అందరికీ కూడా గొప్పవంతులైతారు అనేటి దాంట్లోపల సంశయం లేదు. కాబట్టి మీరు వయస్సు అయిపోయిన తర్వాత మీకందరికీ కూడా మీ కొడుకులు మీ కోడళ్ళు మంచిగా మిమ్మల్ని ఆరైక పోరైక చేయాలంటే మొదలు మీరు మీ పిల్లలకు సంపత్తునివ్వడం లోపల తప్పు లేదు. సంపత్తు కన్నా సంస్కారం అనే సంపత్తు ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అలాంటి సంస్కారాన్ని తల్లిదండ్రులు ఇవ్వడం లోపల లోపమున్నది. కాబట్టి యజ్ఞ.